Welcome to idtv. చాలామంది ఆహారం చివరిలో పెరుగన్నం తినడం మర్చిపోరు. చాలామందికి పెరుగన్నం తినడంతో పాటే ఆహారం సంపూర్ణంగా తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది. కానీ ఈ పెరుగుతో పాటు కొన్ని ఆహార పదార్థాలు కానీ పళ్ళు కానీ అస్సలు తీసుకోకూడదు. అవేంటో ఇప్పుడు చూద్దాము. పెరుగుతో పాటు ముఖ్యంగా చేపల కర్రీ తిన్నప్పుడు కానీ పెరుగు అన్నం తినకపోవడం చాలా మంచిది అంటున్నారు. లేదా పెరుగుతో కలిపిన చేపల కర్రీ అసలు తినద్దు. ఈ రెండింటిని ఎందుకు అనంటే పెరుగు బాడీకి చల్లదనాన్ని ఇస్తుంది, అలాగే చేపలు శరీరానికి వేడినిస్తాయి. ఈ లక్షణాలు కలిగి ఉండడం వల్ల జీర్ణ వ్యవస్థ మీద అధికంగా సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే బరువు పెరగడానికి కూడా దోహదపడుతుంది అనమాట. చేపల కర్రీ తిన్నప్పుడు మాత్రం ఆ పెరుగు తినకపోవడం చాలా మంచిది అంటున్నారు. ఇంకా కొంచెం ఒక రకంగా చెప్పాలి అంటే పెరుగన్నంలో చాలామంది అరటి పండు కలుపుకొని తింటూ ఉంటారు. ఇది అసలు చేయకండి అని అంటున్నారు. దీనివల్ల కూడా జీర్ణ వ్యవస్థకు సంబంధించిన సమస్యలు వస్తాయి. ముఖ్యంగా మలబద్ధకం లాంటిది వస్తుంది. కానీ పెరుగన్నంతో పాటు అరటిపండు తినడం వల్ల జీర్ణ వ్యవస్థ బాగా వస్తుంది, అది త్వరగా జీర్ణం అవుతుంది అని అంటారు. కానీ పెరుగు జీర్ణం అవటానికి చాలా సమయం పడుతుంది. పళ్ళు ఏమైనా సరే త్వరగా జీర్ణం అవుతాయి. కానీ వీటి వల్ల ఇలా ఎక్కువ తక్కువ మోతాదులో అంటే ఎక్కువ తక్కువ వ్యత్యాసం ఉండటం వల్ల పెరుగుకి పళ్ళకి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం వల్ల మీ జీర్ణ వ్యవస్థ మీద కొంచెం ఒత్తిడి పెరిగే అవకాశం ఉంటుంది, సమస్యకు దారితీసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కూడా పెరుగు వడలు, అలాగే పెరుగులో నానబెట్టినటువంటి పదార్థాలు ఏవి కూడా కలిపి తినకపోవటం చాలా మంచిది. మలబద్ధకం, జీర్ణ వ్యవస్థ సంబంధించిన సమస్యలు కానివ్వండి, కడుపు నొప్పులు లాంటివి కానివ్వండి, లేకపోతే ఆ తిన్న ఆహారం త్వరగా జీర్ణం కాకపోవటం, గ్యాస్ట్రిక్ వంటి సమస్యలకు దారితీసే అవకాశం ఉంటుంది. కాబట్టి కొన్ని పదార్థాలు ఏవైతే చెప్పుకున్నామో అవి పెరుగుతో కలిపి అసలు తినకూడదంట.